బంగారానికి నేను బంగారమును అని సదా జ్ఞప్తిలో ఉంచుకోవడం వల్ల లాభం కానీ మర్చినందువల్ల నష్టం కానీ ఏముంటుంది? తానెప్పుడు బంగారమే కదా. అలాగే నేను బ్రహ్మమును అని సదా జ్ఞప్తిలో ఉంచుకోవడం వల్ల లాభం కానీ మర్చినందువల్ల నష్టం కానీ ఏముంటుంది? తానెప్పుడు బ్రహ్మమే కదా. చూడండి, ఈ జ్ఞాన ప్రసూనం మనకి ఏం తెలియజేస్తుందంటే, బంగారానికి తన బంగారం అన్నా అని గుర్తున్నా మర్చిపోయినా బంగారానికి వచ్చే నష్టమేం లేదు, అది ఎప్పుడు బంగారమే. అలాగే మనము బ్రహ్మమును అనే విషయాన్ని, నేనే బ్రహ్మమును అనే విషయాన్ని మనం మర్చిపోయినా సరే గుర్తున్నా సరే వచ్చే నష్టమేం లేదు, మనం ఎప్పుడు బ్రహ్మమే అనే విషయాన్ని మనకి జ్ఞానప్రసూనం తెలియజేస్తా ఉంది. అలాగే ఇంకొక జ్ఞానప్రసూనాన్ని తీసుకున్నట్లయితే, ప్రభుత్వ ఉద్యోగి అంటే అటెండర్ నుండి ఆఫీసుల వరకు అందరూ ప్రభుత్వ ఉద్యోగులే. అట్లే జగత్తు ఈశ్వర స్వరూపమే, జీవులందరూ ఈశ్వర స్వరూపులే. వ్యవహార దృష్ట్యా తేడాలు ఉండొచ్చు కానీ తాత్విక దృష్ట్యా ఉన్నది ఈశ్వరుడు ఒక్కడే. చూడండి, ఈ జ్ఞానప్రసూనం మనకి ఏం తెలియజేస్తుందంటే, ఏదైనా ఒక గవర్నమెంట్ ఆఫీస్ తీసుకున్నట్లయితే అక్కడ ఆఫీసులో రకరకాల ఉద్యోగస్తులు ఉంటారు, అటెండర్ నుంచి ఆఫీసుల వరకు. కానీ అందరినీ టోటల్గా కలిపితే వాళ్ళు ఏమంటారంటే అందరూ గవర్నమెంట్ ఎంప్లాయీసే, అందరూ ప్రభుత్వ ఉద్యోగులే అంటారు. అట్లే ఈ జగత్తులో ఉండేటువంటి సకల చరాచర జీవరాశులన్నీ ఈశ్వర స్వరూపులే. అంటే మనుషులు ఉండొచ్చు, జంతువులు ఉండొచ్చు, పక్షులు ఉండొచ్చు, రకరకాల జీవులు ఉండొచ్చు. కానీ అవి వ్యవహార దృష్ట్యా చూసినట్లయితే వేరే వేరేగా అనిపిస్తుంది. కానీ తాత్విక దృష్ట్యా చూస్తే అందరూ ఈశ్వర స్వరూపులే అనే ఎరిక మనకు కలగడమే ఈ జ్ఞానప్రసూనం యొక్క ఉద్దేశం. అలాగే ఇంకొక జ్ఞానప్రసూనాన్ని తీసుకున్నట్లయితే, అందరిలో ఒకటిగా కృష్ణుని లెక్క చేసినంత కాలం తనకు మహాభారతం అర్థం కానట్లే. నిజంగా తనకు మహాభారతం అర్థమైనందుకు గుర్తేమంటే భారతంలో కృష్ణుడు తప్ప మరొకడు కనిపించరు. చూసండి, ఈ అద్భుతమైన వాక్యం మనకు ఏం తెలుస్తుందంటే, నువ్వు మహాభారతాన్ని తీసుకున్నట్లయితే కృష్ణుడిని ఒక్కడిగా నేను లెక్క చేసావనుకో, అప్పుడు నీకు నిజంగా మహాభారతం అర్థం కానట్టే లెక్క. నీకు మహాభారతం అర్థమైందనేది గుర్తేందంటే, మహాభారతంలో రకరకాల పాత్రలు ఉంటాయి, వేరే వేరే పాత్రలు ఉంటాయి. ఆ పాత్రలకంతా సూత్రధారు ఎవరు? శ్రీకృష్ణుడు అనే విషయం అందరికీ తెలుసు. మనం అన్ని గ్రంథాలు చదువుకున్నాం, కానీ మనం మర్చిపోయాం.
కాబట్టి మహాభారతంలో ఉండే ఏ పాత్రకైనా ఆధారము శ్రీకృష్ణుడే, అంటే అన్ని పాత్రలను నడిపించేది శ్రీకృష్ణుడే అనే విషయాన్ని మనకి ఎరుకలో ఉంటే అప్పుడు మహాభారతంలో ఉండేది శ్రీకృష్ణుడు ఒక్కడే అనే విషయాన్ని మనకు అర్థమవుతుంది. కాబట్టి నీకు నిజంగా మహాభారతం అర్థమైందని అంటే ఈ మహాభారతంలో ఉండే నడిపించేదంతా సూత్రధారి శ్రీకృష్ణ పరమాత్ముడే అనే విషయాన్ని మనం అవగాహన చేసుకోవాలి ఈ జ్ఞాన ప్రసూనం ద్వారా. అలాగే ఇంకొక జ్ఞాన ప్రసూనాన్ని కానీ తీసుకున్నట్లయితే, నా జీవితం నా కొరకు కాదు ఇతరుల కొరకే అంటుంటారు కొందరు. ఇది పచ్చి అబద్ధం. నేను శ్వాసిస్తున్నది నా కొరకు కాదు ఇతరుల కొరకే అని ఎవరైనా అంటే ఇంతకుముందు చెప్పిన మాట కూడా నమ్మచ్చు. శ్వాసను నిరాఘాటంగా కొనసాగించాలనే ప్రయత్నమే జీవితమైంది. చూసారండి, ఇప్పుడు మామూలుగా ఎవరైనా సరే నేను నా కోసం బతకడం లేదు ఇతరుల కోసం బతుకుతున్నాము అంటుంటారు. కానీ అది మనకి ఆ మాట అబద్ధం అని మనం అనుకోవాల్సి వస్తుంది. ఎట్లా అంటే మనం గాలి పీలుస్తాం, శ్వాస పీలుస్తూ ఉంటాం. శ్వాస పీల్చినప్పుడు నేను ఇతరుల కొరకు పీలుస్తున్నానంటే అది ఎలా అర్థమవుతుంది? నువ్వు శ్వాస పీలిస్తేనే నువ్వు మనుగడ సాగించగలవు. నువ్వు శ్వాస ఎప్పుడైతే ఆగిపోతుందో అదే మరణం. కాబట్టి మనం జీవించేది మన కొరకే అనే విషయాన్ని ఈ జ్ఞాన ప్రసూనం తెలియజేస్తాం. అంటే మనం నిరంతరము శ్వాసను పీలుస్తూ ఉంటే అదే జీవితం అయ్యింది. కాబట్టి నా జీవితం నా కొరకు కాదు ఇతరుల కొరకే అనేది మనం అన్నప్పటికీ మనం నిజంగా శ్వాస పిలిచేది మనమే అయితే నేనే శ్వాస పీలుస్తాను, నేను నిరంతరంగా శ్వాసను కొనసాగిస్తానని మనం అనగలమా? మన శ్వాస ఎప్పుడు ఆగుతుందో మనకు తెలియదు. కాబట్టి ఈ జీవితం కూడా అది భగవంతుని ఇచ్ఛానుసారమే జరుగుతుంది అనే విషయాన్ని ఈ జ్ఞాన ప్రసూనం మనకు తెలియజేస్తాము. అదే ఇంకొక జ్ఞాన ప్రసూనాన్ని కానీ తీసుకున్నట్లయితే, కుక్క తోక మీద ఒక ఈగ వాలింది. అప్పుడే కుక్క తోకను ఊపింది. ఈగ భయంతో తోకను గట్టిగా పట్టుకుంది. తోకతో సహా లోకమంతా ఊగుతున్నట్లు ఈగ కనిపించింది. ఆహా, తోకతో సహా లోకాన్ని నేను ఊపేస్తున్నాను అని ఈగ భ్రమపడింది, గర్వపడింది. చూడండి ఇక్కడ అట్లే మనిషి గర్వపడడం అజ్ఞానం, తన అశక్తతను గుర్తించడమే శరణాగతం. అంటే ఇక్కడ మనం ఈ కుక్క ఎగ్జాంపుల్స్ని ఎందుకు తీసుకున్నామంటే, కుక్క తోక అప్పుడు వంకరగా ఉంటుంది అనేది తెలుసు. దాని మీద ఒక ఈగ వాలింది. ఈగ వాలినప్పుడు మామూలుగా కుక్క తోకను ఆడిస్తుంది కదా, అప్పుడు ఈగ దాన్ని గట్టిగా పట్టుకునింది. అది ఊగేదానికి ప్రపంచమంతా ఊగినట్లు అనిపించింది. అంటే ఈ ప్రపంచాన్నంతా నేనే ఊపేస్తున్నానని ఈగ అనుకునింది, భ్రమపడింది. అంటే నా ద్వారానే నేనే ఊపుతున్నాను ఈ తోకని అనే భ్రమణ కలిగింది. అంటే అక్కడ ఈగ ఏమనుకునింది అంటే తన అహంకారాన్ని తెలియజేసింది.
కాబట్టి అక్కడ ఈగ ప్రమేయం ఏం లేదు. కుక్కతోక ఆడించింది కాబట్టి అది ఊగింది ఈగ. అట్లాగే మనం మనిషి అనేవాడు ఎప్పుడు గర్వపడకూడదు. గర్వపడ్డాడంటే వాడు అజ్ఞానంతో ఉన్నట్టే లెక్క. కాబట్టి మనం చేసేటటువంటి సకల పనులు కానీ చర్యలు కానీ అన్నీ భగవంతుని ఇచ్చానుసారంగా జరుగుతాయి అని ఎప్పుడైతే ఉంటావో అదే నువ్వు భగవంతునికి ఇచ్చే శరణాగతి. కాబట్టి ఈ జ్ఞాన ప్రసూనం ద్వారా మనకేం తెలుస్తుంది అంటే మనలో ఉన్నటువంటి అహంకారాన్ని ఎప్పుడైతే మనం అణిచివేస్తామో అప్పుడు నిజంగా భగవంతునికి మనం శరణాగతి చెందినట్లు గుర్తు. అదే అనేది ఈ జ్ఞాన ప్రసూనం ద్వారా మనకు తెలియజేస్తాం. అందరికీ నమస్కారం.